శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమో భగవతే వాసుదేవాయ. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హిపించావచూడాంగం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మను మనసారా ప్రార్థన చేస్తూ Sri vasudevarchanam యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి, ఇందులో విశేషాలు తెలుసుకుంటున్నటువంటి అందరికీ నమస్సుమాంజలి అర్పిస్తూ ఉన్నాను. మనం ప్రతిరోజు తెలుసుకుంటున్నటువంటి శ్రీ భారతీ సూక్తి అనేటువంటి విషయాల్లో శకుంతలోపాఖ్యానం నుండి సత్య ప్రాశస్త్యాన్ని వివరిస్తున్నాం. అందులో భాగంగా ఈ రోజున మరొక మంచి విషయాన్ని శకుంతల తెలియజేస్తూ ఉండగా మనం తెలుసుకుందాం. వెలయంగనశ్వమేధంబులు వేయును ఒక్క సత్యమును ఇరుగడలందుల నిడితూపగా సత్యము వలన ములుసూపు గౌరవంబున పేర్మిన్. సత్యము ఎంత గొప్పది అనే విషయాన్ని పద్యంలో చెప్తున్నారు. ఒక పక్కన త్రాసు తీసుకున్నప్పుడు ఆ త్రాసులో ఒకవైపు ఒకే ఒక్క నిజాన్ని ఉంచి రెండవ వైపున వెయ్యి అశ్వమేధ యాగములు చేసినటువంటి ఫలితాన్ని తెచ్చిపెట్టినట్లయితే ఆ త్రాసుకున్నటువంటి ముళ్ళు నిజం వైపుకే మొగ్గుతుంది. అంటే ఎంత గొప్ప విషయం చెప్తోంది ఇక్కడ అంటే, ఒక్క నిజము వెయ్యి అశ్వమేధ యాగాలు చేసినటువంటి దానితో సమానమైన ఫలితాన్ని అందిస్తున్నాయి, దానికంటే గొప్ప ఫలితాన్ని అందిస్తున్నాయి అని చెప్తున్నారు. అంటే ఇక్కడ ఒక నిజం మాట్లాడితే సరిపోతుంది కదా, అశ్వమేధ యాగాలు చేయక్కర్లేదు కదా అని ప్రశ్నిస్తుంది నేటి సమాజం. నేటి సమాజం యొక్క స్థితి అలా ఉందండి. ఇది గొప్పది అని చెప్పినప్పుడు అది గొప్పది కాదు కాబట్టి దాన్ని వదిలేద్దాం అని తీసుకునేటువంటి సమాజంలో మనం జీవిస్తున్నాం కనుక ఇలాంటి సమాజానికి ఇవన్నీ చాలా అవసరమైనటువంటి సూక్తులు. ఒక ప్రక్క త్రాసులో సత్యాన్ని పెట్టి రెండవ పక్క త్రాసులో వెయ్యి అశ్వమేధములు చేయగా వచ్చినటువంటి ఫలితాన్ని కనుక ఉంచినట్లయితే ఆ త్రాసు ముళ్ళు నిజం వైపుకు మొగ్గుతుంది. అంటే అర్థం ఏమిటంటే, యజ్ఞాలు చేయలేనటువంటి వాళ్ళు మేము యజ్ఞాలు చేయట్లేదు కదా అని మీరు బాధపడాల్సిన పని లేదు, మేము యజ్ఞాలు నిర్వర్తించలేకపోతున్నాం అనేటువంటి చింత పడాల్సిన అవసరం లేదు. సత్యవ్రతాన్ని ఆచరించండి, నిజాన్ని మాట్లాడడమే ధర్మంగా పెట్టుకోండి. నిజాన్ని మాట్లాడడం ద్వారా సామాజికమైనటువంటి ప్రోత్సాహాన్ని, సహకారాన్ని మీరు అందించండి. అప్పుడు యజ్ఞయాగాది క్రతువులు చేయడం చేత వచ్చినటువంటి ఫలితం లాగానే మీరు మాట్లాడినటువంటి, మీరు చేసినటువంటి ఆ సత్య వాక్య ప్రభావం వల్ల సమాజానికి మంచి జరుగుతుంది. కనుక అశ్వమేధ యాగాలు వెయ్యి చేసేటువంటి దానికంటే కూడా ఈ నిజాన్ని మాట్లాడడం వల్ల నేను మంచి ప్రయోజనాన్ని పొందుతున్నానని విశ్వసించండి అని మనకు ఇందులో చెప్పబడుతోంది. అంతేకాకుండా సత్యవాక్యం యొక్క గొప్పతనాన్ని మరొక పద్యంలో కూడా చెప్తున్నారు ఇదే సందర్భంలో. సర్వతీర్థాభిగమనంబు సర్వవేద సమధిగంబు, సర్వతీర్థాభిగమనంబు సర్వవేద సమధిగమము సత్యంబుతో సరియుగావు ఎరుగుము ఎల్ల ధర్మంబులకు ఎందు పెద్ద ఎండ్రు సత్యంబు ధర్మజ్ఞులైన మునులు. ధర్మం తెలిసినటువంటి వాళ్ళు మహర్షులు అందరూ కూడా సత్యముతో సమానమైనటువంటిది మరొక వ్రతం కానీ మరొక గొప్ప విషయం కానీ లేదు అని చెబుతున్నారు. ఎందుకనట అంటే సర్వతీర్థ అభిగమనంబు, అన్ని రకములైనటువంటి తీర్థములలో స్నానమాడటం. తీర్థములు అంటే నదులు మొదలైనటువంటి వాటిల్లో స్నానం చేయడం కోసం మనం చేసే ప్రయాణమే తీర్థ అభిగమనం. అంటే కార్తీక మాసంలో అందరూ సముద్ర స్నానానికి వెళ్ళడం, నదుల్లో స్నానం చేయటం ఇట్లాంటివి చేస్తున్నాం కదండి, దీన్నే తీర్థాభిగమనము అంటారు. అట్లా సముద్ర స్నానాలు, నదీ స్నానములు ఇలాంటి వాటిల్లో పొందేటువంటి ఫలితం ఏదైతే ఉన్నదో దానికంటే కూడా గొప్ప ప్రయోజనాన్ని సత్యం మాట్లాడడం అనేటువంటి ఒక వ్రతం అందిస్తుంది. సర్వవేద సమధిగమము, అన్ని రకములైనటువంటి వేదములను అధ్యయనం చేయడం చేత, వేదములను చదువుకునేటువంటి గొప్ప లక్షణం కలిగి ఉండడం చేత పొందే ఫలితం కంటే కూడా నిజం మాట్లాడడం వల్ల పొందే ఫలితం గొప్పది. అలాగని వేదాలను చదవద్దనో వేదాలు వదిలేయద్దనో కాదండి. వేదములు చదవలేనటువంటి వాళ్ళు ఇలాంటి వ్రతాన్ని ఆచరించడం ద్వారా దాని ఫలితాన్ని పొందుతున్నారు అని. కనుక ప్రతి వాళ్ళు తీర్థాభిగమనం చేయలేకపోవచ్చు, అన్ని తీర్థాలకు వెళ్ళి మనం స్నానం చేసి రాలేకపోవచ్చు, అనేక రకాలైనటువంటి యజ్ఞయాగాది క్రతువులు మనం నిర్వర్తించలేకపోవచ్చు, అనేక రకములైనటువంటి పనులలో మనం సరి అయినటువంటి ఫలితాన్ని పొందలేకపోవచ్చు. కానీ సత్యాన్ని మాట్లాడడం, నిజాన్ని ఆశ్రయించి జీవించడం అనేటువంటి దాని ద్వారా మంచి మంచి ఫలితాలలో భాగంగా ఈ తీర్థములలో స్నానమాడినటువంటి ఫలితం, వేదములను అధ్యయనం చేయడం చేత వచ్చినటువంటి ఫలితం కలుగుతుంది. ఎరుగుము ఎల్ల ధర్మములకు ఎందు పెద్ద ఎండ్రు, అన్ని ధర్మములలోనూ కూడా ఈ సత్యాన్ని మాట్లాడడం అనే ధర్మం చాలా గొప్పది. కనుక మహారాజా, ధర్మజ్ఞులైనటువంటి వాళ్ళు, పెద్దలు అందరూ కూడా సత్యాన్ని మాట్లాడడం అనేటువంటి దాని యందు, సత్యవ్రతాన్ని ఆచరించడం అనేటువంటి దాని యందు చాలా గొప్ప విషయాల్ని వెల్లడించారయ్యా. కనుక నీవు నిజం యొక్క గొప్పతనాన్ని తెలుసుకో అని చెబుతోంది శకుంతల. అంతేకాకుండా ఈ గృహస్థాశ్రమాన్ని ఆశ్రయించినటువంటి వాళ్ళు, వివాహం చేసుకున్నటువంటి గృహస్థాశ్రమంలో ఉన్న గృహస్థుకి ఈ సత్యమే శ్రేష్టమైనది. సత్యవ్రతాన్ని ఆచరించడం వలన అనేక రకాలైనటువంటి కుటుంబ వృద్ధులు కలుగుతాయి అని చెప్పి మనకు ఇతర పురాణములకు సంబంధించినటువంటి విశేషాలు కూడా కనిపిస్తున్నాయండి. సత్యమేవేశ్వరో లోకే సత్యే ధర్మ ప్రతిష్ఠితః సత్యమేవ ఈశ్వరో లోకే సత్యే ధర్మ ప్రతిష్ఠితః సత్యమూలాని సర్వాణి సత్యాన్నాస్తి పరమం పదం. సత్యము అన్ని ధర్మములకు మూలమైనది. సత్యమేవ ఈశ్వరః లోకే, ఈ లోకానికి పరమాత్మ తండ్రి వంటి వాడు, ఈశ్వరుడు, దేవుడు అని చెప్పబడుతున్నటువంటి పదార్థం ఏది ఉన్నదో అది నిజమైనటువంటి సత్యము. మనకు తెలుసు కదండి, శ్రీమన్నారాయణమూర్తిని సత్యనారాయణుడు అనే పేరుతో కూడా పిలుస్తున్నారు. ఎందుకని ఇలా పిలుస్తున్నారు అంటే సత్యలోకాన్ని ఆశ్రయించినటువంటి వాడు. మనకు లోకాలు మొత్తం పద్నాలుగు ఉన్నాయి. ఆ పద్నాలుగు లోకాలలో మనకు తెలిసినటువంటిది మనం నివసించేటువంటి భూలోకము, మనకు క్రింద ఉన్నటువంటి పాతాళ లోకము, పైన ఉన్నటువంటి సత్యలోకం, దీన్నే పరలోకం అని మనం పిలుచుకుంటున్నాం. ఇట్లా ఉన్నటువంటి లోకాలలో మనం భూమి మీద నివసిస్తున్నామండి. భూలోకము, భువర్లోకము, సువర్లోకము, మహర్లోకము, జనోలోకము, తపోలోకము, సత్యలోకములు అనేటువంటివి ఏడు ఊర్ధ్వలోకాలని పిలువబడుతున్నాయి. మన దగ్గర నుండి పైకి ఉన్నటువంటివి ఏడు. అలాగే మనం నివసిస్తున్నటువంటి భూమండలానికి క్రింద అతలము, వితలము, సుతలము, తలాతలము, రసాతలము, మహాతలము, పాతాళములు అనేటువంటివి ఏడు లోకాలు ఉన్నాయి. ఇట్లా ఉన్నటువంటి ఏడు లోకాలు క్రింద ఉన్నాయి, ఏడు లోకాలు పైన ఉన్నాయి. ఈ క్రింద ఉన్నటువంటి పాతాళ లోకాన్ని నాగలోకమని పిలుస్తారు. పైన ఉన్నటువంటి సత్యలోకాన్ని నాక లోకము అని పిలుస్తారు. నా నాకము అంటే నా అకము, పాపము లేనిది, పాపరహితమైనది అని అర్థం. కనుక అలాంటిదే సత్యము. ఎక్కడైతే అబద్ధం లేదో, ఎక్కడైతే పాపము లేదో, పాపం అంటే చెడు పనులని అర్థం. చెడు బుద్ధి కానీ చెడు ఆచరణ కానీ లేకుండా ఎక్కడైతే ఉన్నదో అది సత్యము. కనుక ఏదైనా సరే ఒక విషయాన్ని మనం ఆచరించినప్పుడు, ఆశ్రయిస్తున్నప్పుడు దేన్ని నమ్మదగినది ఉన్నదో అది సత్యము, అదే నిజము, అదే పరమాత్మ. అందుకనే ఏం చెప్తున్నారు, సత్యమేవ ఈశ్వరో లోకే అని. కనుక లోకంలో ఈశ్వరుడంటే సత్యమే, భగవత్ స్వరూపంగా ఏర్పడినటువంటిది సత్యమని తెలుసుకో మహారాజా అంటుంది. అలాగే సత్యే ధర్మ ప్రతిష్ఠిత, ధర్మాలన్నీ కూడా దేంట్లో ఉన్నాయట? సత్యంలోనే ఉన్నాయట. అన్ని ధర్మములలోనూ సత్యం ఉన్నది. సత్యంలోనే అన్ని ధర్మాలు కూడా ఆశ్రయించబడి ఉన్నాయి. సత్యమూలాని సర్వాణి, అన్నిటికీ కూడా మూలం సత్యమే. కనుక మహారాజా తెలుసుకో అని ఇంకా గొప్ప విషయాలు చెబుతోంది. సత్యాన్నాస్తి పరమం పదం, సత్యాన్ని మించినటువంటి పరమపదము మరొకటి లేదు. ఈ మానవ జన్మ సార్థక్యాన్ని పొంది దేన్ని పొందాలనుకుంటుంది? సత్యాన్ని పొందాలి అనుకుంటుంది. సత్యం అంటే దేవుడే, పరమాత్మయే. మానవాతీతమైనటువంటి శక్తి ఏది ఉన్నదో అది సత్యము. కనుక మానవ జీవితంలో అనుభవిస్తున్నటువంటి అనుభవాలన్నీ కూడా ఒక్కొక్కటి అనుభవించి ఇది శాశ్వతం కాదు అని తెలుసుకోవాలి. అలాగే ప్రతి అనుభవం ద్వారా అది శాశ్వతమైనది కాదనేటువంటి ఒక అనుభూతి మన మనస్సుకి వచ్చినప్పుడే మనం దాన్ని సరిగ్గా అనుభవించామనే దానికి గుర్తు. ఇలా ఈ మానవ జీవన గమనంలో వచ్చినటువంటి ప్రతి అనుభవము, ప్రతి చర్య, ప్రతి క్రియ మనకేం నేర్పాలి? సత్యమేదో దాన్ని తెలియజేయాలి. సత్యం వైపుకి మనల్ని నడిపించగలగాలి. ఆ సత్యం వైపుకి నడిపించగలిగితేనే మన మనస్సు స్థిమితమైనదిగా, స్థిరమైనదిగా మార్పు చెందుతుంది. కనుక ఈ శకుంతల దుష్యంత మహారాజు యొక్క మనస్సులో స్థిమితత్వాన్ని తీసుకురావడానికి, ఒక స్థిరమైన అభిప్రాయానికి తీసుకురావడానికి, ఎవరో ఏదో అంటారని భయపడుతున్నావేమో, లేకపోతే ఎవరన్నా ఏమైనా అనుకుంటారని అనుకుంటున్నావేమో, ఇట్లాంటివన్నీ మనం మాట్లాడినట్టుగా ఆవిడ మాట్లాడట్లేదు. సత్యం గొప్పది మహారాజా, తెలుసుకో, దానికంటే ఇతరములైనవి ఏవి కూడా గొప్పవి కాదు. కనుక నిజమేదో దాని యందు నీ మనస్సు లగ్నం చేయి, మిగతా వాటి గురించినటువంటి భయాలు కానీ అపోహలు కానీ వదిలిపెట్టేసేయి అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తీకరిస్తుంది ఇక్కడ శకుంతల. కనుక సమాజ శ్రేయస్సు కోసం మనం ఏం చేయాలో అది చేస్తే అప్పుడు భగవంతుడు మనం ఎలా జీవించాలో అలా జీవింపచేస్తాడు. మనకు తెలుసో తెలియకో పొరపాట్లు చేస్తున్నాం. సామాజికంగా అందరూ కూడా అనుకుంటారండి, మేము భగవంతుడి సేవ చేస్తున్నామండి, ఎన్నో పూజలు చేస్తున్నాం, ఎంతో ఆరాధ్య దైవంగా పరమాత్మని ప్రార్థన చేస్తున్నాం, అయినా మాకేం ఉపయోగపడట్లేదండి, కష్టాలు వస్తూనే ఉన్నాయండి, ఇబ్బందులు పడుతూనే ఉన్నామండి. దీనికి కారణం ఏమిటంటే మనం అందరం చేస్తున్న పనులు పరమాత్మకు ఇష్టమైనవి చేయాలి, అంతే కదండి. ఇప్పుడు ఒక అధికారి ఎవరైనా ఉన్నారనుకోండి, మనకి ఏదైనా అవసరం ఉంది, ఆయన దగ్గరికి వెళ్ళాం. వెళ్ళినప్పుడు మనకు ఆయన అది చేయాలంటే ఏం చేయాలి? ఆయనకి ఇష్టమైంది చేయాలి, అంతే తప్ప నా దగ్గర ఉంది ఇది కనుక నేను ఇది ఇస్తానంటే కుదరదు. ఆయనకి ఇష్టమైనది చేస్తే ఆయన మన ఇష్టాన్ని నెరవేరుస్తారు.
చిన్నపిల్లల దగ్గర నుంచి గమనించండి ఈ విషయాన్ని. పిల్లలు మారం చేస్తున్నారు అనుకోండి, వాళ్ళకి ఇష్టమైంది ఏదో అది ఇస్తే తప్ప వాడు ఆ మారం మానడు. అట్లాగే పరమాత్మ మనం ఆయనకి ఇష్టమైనది ఏదో అది ఇవ్వాలి. ఆయనకి ఇష్టమైనది ఏదో అది ఇవ్వడం అంటే జనం అందరూ కూడా కొత్త కొత్త సూక్తులు కొన్ని చెబుతుంటారండి. చంద్రుడికో నూలుపోగు ఇవ్వగలుగుతాం కానీ కొండంత ఆ దేవుడికి కొండంత తేగలమా అండి అని మాట్లాడతారు. ఇది చాలా పొరపాటైన విషయం అండి. కొండంత దేవుడు కొండంత ఇవ్వమని అడగలే. కొండంత ఏమివ్వమన్నాడు? భక్తిని ఇవ్వమన్నాడు. తన మీద ప్రేమని చూపమన్నాడు. ఆ ప్రేమను, వాత్సల్యాన్ని భక్తి రూపంలో నీవెప్పుడైతే చూపించగలుగుతున్నావో అప్పుడే ఆ పరమాత్మ నిన్ను కాపాడుతాడు. పరమాత్మకి ఇష్టమైంది ఏది? సత్యాన్ని తెలుసుకోవడమే ఆయనకి ఇష్టం. నువ్వు నిజం వైపుకు ప్రయాణం చేస్తున్నావా లేదా, నువ్వు పరమాత్మను తెలుసుకునేందుకు గాను అడుగులు వేస్తున్నావా లేదా అని చూస్తాడు. నువ్వు అలా వేస్తున్నప్పుడు ఆయన నిన్ను కాపాడుతాడు. నువ్వు అలా కాకుండా లేచింది మొదలు పడుకునేంత వరకు నాకు ఇది అవసరం, నాకు ఇది కావాలి కనుక నేను దీనికోసం పరిగెత్తుతున్నాను, నేను అక్కడికి వెళ్ళి అది తెచ్చుకుంటాను, ఇక్కడికి వెళ్ళి ఇది తెచ్చుకుంటాను, వాళ్ళకి అది చెప్తాను, వీళ్ళకి అది చెప్తానని ఆలోచించినంతసేపు పరమాత్మ కూడా అలాగే వేరే వేరే విషయాల మీద దృష్టి పెడతాడు. గజేంద్ర మోక్షణ కథలో మనం విన్నాం కదండి, ఆయన ఎన్నో రకాలైనటువంటి విషయాలు తెలుసుకుంటుంటాడు. పరమాత్మ లక్ష్మీదేవితో వైకుంఠంలో చక్కగా హాయిగా ఏదో సరస సల్లాపాల్లో మునిగి ఉన్నటువంటి సమయంలో గజేంద్రుడు పిలిచాడు. అప్పటిదాకా ఏం చేశాడు గజేంద్రుడు? మనకి మళ్ళీనే అనేక రకాలైనటువంటి విషయాలను ఆలోచిస్తూ అలా కొడితే చస్తుంది, ఇలా కొడితే చస్తుంది, దాన్ని అలా నెట్టేస్తే పోతుంది అనే ప్రయత్నాలు చేసుకుంటున్నాడు. కానీ చివరికి ఆ గజేంద్రుడి వల్ల మొసలిని తప్పించుకోవడం చేత కాలేదు. అప్పుడు గజేంద్రుడు ఏమన్నాడు? ముందు దేవుణ్ణి తిట్టాడు. మనం కూడా అదే చేస్తాం కదా, కష్టం రాగానే దేవుడు అసలు ఉన్నాడా లేడా అని అడుగుతాం కదా. అలాగే గజేంద్రుడు కూడా అడిగాడు. కలడు కలండను వాడు కలడో లేడో అన్నాడు. అందరూ ఉన్నాడు ఉన్నాడు అంటారు కదా, అసలు ఉన్నాడా, ఎక్కడున్నాడు ఈయన అని మనస్సులో అనుమానాన్ని వ్యక్తీకరించాడు గజేంద్రుడు కూడా. వ్యక్తీకరించి చివరికి ఏమన్నాడు? ఎవ్వని చే జనించు జగము ఎవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వానిన్ ఆత్మభవున్ ఈశ్వరున్ నే శరణంబు వేడెదన్. అసలు పోతన గారి భాగవతంలో పద్యాలండి నిజంగా ఒక్కొక్కటి ఒక్క అమృత గుళిక. ఎంత బాగా చెప్తున్నాడో చూడండి.
ఆత్మభవున్ ఎక్కడి నుంచి పుట్టాడినా మనస్సులో నుంచే పుట్టాడు. మనస్సులో నుంచి భగవంతుడున్నాడనే నమ్మకం నుండి పుట్టాడు. అందుకని ఆయన ఏమంటున్నాడు తెలుసా? ఎవ్వనిచే జనించు జగము, ఈ జగత్తు మొత్తం అంతా కూడా ఎవరి నుండి జన్మించిందో వాడు. అంటే ఇప్పుడు గజేంద్రుడు తనకున్న అహంకారం మొత్తం పోయింది, నా జన్మకు పుట్టుకకు కారణమైన వాడెవరో అతను అంటున్నాడు. నేనే పుట్టాను, నేను ఇంత లావునా ఇంత ఎత్తున ఉన్నానని అహంకరించట్లేదు. ఇక ఇక్కడ అహంకారం అంతా నశించిపోయింది. నేను ఇంత లావునున్నాను, ఇంత ఎత్తునున్నాను అనే కదా అన్నాళ్ళు పోరాడింది పోరాడింది పోరాడింది, చివరకు తన శక్తి తనకు తెలిసింది. తన శక్తి తనకు తెలియడం అంటే పరమాత్మయే నాకు శక్తి, మరొకటి కాదని తెలుసుకుంది. అందుకని ఏమంటుంది? ఎవ్వనిచే జనించు జగము ఎవ్వని లోపల నుండు లీనమై, ఎవని వలన ఈ జగత్తు మొత్తము పుట్టిందో వాడు, ఎవ్వని లోపల ఈ జగత్తు మొత్తము కూడా నిక్షిప్తమై ఉన్నదో వాడు. అలాంటి పరమాత్మ, ఆత్మ నుండి ఉద్భవించినటువంటి పరమాత్మ, మనస్సు లోపల నుంచి ఆత్మ ప్రతిరూపంగా వచ్చినటువంటి పరమాత్మ. అంతేకాకుండా ఇంకా ఏం చెప్తున్నాడు ఇక్కడ అంటే, పరమాత్మ యొక్క స్వరూపాన్ని మన ముందు ఉంచుతూ ఈశ్వరున్ అంటున్నాడు. ఈశ్వరతత్వం, ఈశ్వర అన్ని ప్రాణులలోనూ ఉన్నటువంటి ఒక జీవాన్నే ఈశ్వరతత్వం అని మనం పిలుస్తున్నాం. ఈశ్వరుడు అంటే ఇక్కడ శివుడని విష్ణువని కాదండి, మానవాతీతమైనటువంటి ఒక శక్తి అని అర్థం. ఈశ్వర శబ్దానికి అన్నిటికంటే శ్రేష్టమైనది అని అర్థం. కనుక అన్నిటికంటే కూడా శ్రేష్టమైనటువంటి ఒక శక్తి ఏదైతే ఉన్నదో అది ఎక్కడి నుంచి ఉద్భవించిందట? మనస్సులో నుంచి ఉద్భవించింది అంటున్నాడు ఈ గజేంద్రుడు. ఎవ్వనిచే జనించు జగము ఎవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడు. అసలు ఈ కార్యాలన్నిటికీ కూడా మూలమైనటువంటి వాడు తానే సృష్టిస్తున్నాడు, తానే లయం చేస్తున్నాడు, తానే వీటిని నడిపిస్తున్నాడు. అలాంటి వాడెవడైతే ఉన్నాడో ఆ పరమాత్మ ఎక్కడున్నాడో కానీ నన్ను రక్షించితే బావుండును కదా అని ప్రార్థన చేసింది గజేంద్రం. కనుక అలాంటి గజేంద్రుడికి కూడా పరమాత్మను తెలుసుకోవడానికి చాలా సమయం పట్టింది. మానవ మాత్రులం మనమెంతండి. కనుక చిన్న చిన్న పనులు చేసి పరమాత్మ కనపడలేదు కనుక నాకు సేవ చేస్తున్నాను కానీ నాకేం ఉపయోగపడలేదు కనుక అని వదిలేయకూడదు. చేస్తున్నటువంటి పాదన సాధన ఇంకొంచెం బాగా చేయాలి. అందుకే కదా చెప్పారు మనకు, సాధనమున పనులు సమకూరు ధరలోన. సాధనం అంటే యోగం, దానిని పొందడం కోసం చేసేటువంటి ప్రయత్నం, నిర్విరామమైనటువంటి కృషి, దీన్ని సాధనం అంటున్నారు. కనుక మనమందరం కూడా ఏం చేయాలి? సాధనమే పరమావధిగా పరమాత్మను తెలుసుకోవాలి. అలాంటి సత్యమైనటువంటి పరమాత్మ ఎవరున్నాడో ఆ పరమాత్మ నన్ను కాపాడుగాక అని గజేంద్రుడు ప్రార్థన చేశాడు. ఈ ప్రార్థన చేస్తూ కూడా ఇంకా అంటున్నాడు, లావుకింతయులేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులున్ తావుల్ దప్పే మూర్ఛ వచ్చే శ్రమం వయ్యడిన్. ఎన్ని విషయాలు చెప్తున్నాడు చూసారండి. తన యొక్క శక్తి మొత్తం నశించిపోయిందట. పరమాత్మ నీవు తప్ప నాకు వేరే దిక్కు లేదయ్యా, నువ్వు నన్ను కాపాడుతావని వేచి చూస్తున్నానయ్యా, వస్తున్నావా అన్నట్లుగా ప్రార్థన చేస్తూ ఆర్తిని వ్యక్తీకరిస్తూ చివరగా ఒక మాట అంటున్నాడు. నీవే తప్ప నితఃపరంబు ఎరుగన్ మన్నింపందగు దీను నిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక. ఎంత చక్కగా పిలిచాడో చూసారండి. ఇంత బాగా పిలిస్తే రాకుండా ఎవరైనా ఉంటారా? అందుకే విష్ణువు కూడా వచ్చేసాడు పరిగెత్తుకుంటూ. కనుక మనం కూడా ఆర్తితో పరమాత్మను పిలవగలగాలి, ఆర్తితో పరమాత్మ యొక్క ధ్యానం చేయగలగాలి, ఆర్తితో పరమాత్మను మనస్సులో నిక్షిప్తం చేసుకుని ప్రార్థన చేయగలగాలి. అలా చేసిన నాడు పరమాత్మ మనయందే ఉంటారు. మనం అందరం ఏమనుకుంటున్నామంటే ఎక్కడో ఉంది పరమాత్ముడు, ఎక్కడో ఉన్నాడు, ఎక్కడో ఉంది పరమాత్మ శక్తి అని చెప్పి అనుకుంటున్నామండి. కానీ పరమాత్ముడు ఎక్కడో లేడు, అంతటా వ్యాపించి ఉన్నాడు. విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ ప్రభువు అని కదా. విశ్వము అంటే పరమాత్మ. విష్ణువు అనేటువంటి వాడికి ఉన్నటువంటి నామాల్లో మొట్టమొదటి నామం విశ్వం. ఈ ప్రపంచమంతా ఎవరట? విష్ణువే. విష్ణువు అంటే వ్యాపించిన వాడు అని అర్థం. వ్యాప్తమై ఉన్నాడు, సర్వము కూడా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మను విష్ణువు అంటున్నారు కదా. కనుక అలాంటి విష్ణువు ఎక్కడో ఉన్నాడని పరిగెత్తవద్దు, ఆత్మభవుడు అని భావించు. నీ మనస్సులో నుంచి జన్మించిన వాడే పరమాత్మగా నువ్వు అనుకున్నప్పుడు అప్పుడు నువ్వేం చేయగలవు? ప్రతి వాళ్లలోనూ కూడా పరమాత్మను దర్శించగలవు. భగవంతుడికి కావలసినటువంటి విషయం ఏదంటే ఇదండి. నీలోనే నేనున్నానని తెలుసుకో, నువ్వు నేను వేరు కాదని తెలుసుకో, అదే సత్యమని తెలుసుకో అంటున్నాడు పరమాత్మ. కనుక ఎక్కడో దేవుడున్నాడు అనుకోవద్దు, నీలోనే ఉన్నాడు అనుకున్నప్పుడు నువ్వేం చేయగలవు? ప్రతివాడిలోనూ పరమాత్మను దర్శించగలవు. దేవుడికి కావలసిన ధనం అదండి. నువ్వు అది ఇవ్వలేవు కదా. అది ఇవ్వాలంటే ఏం చేయాలి?
అంటే ఆకలిగా ఉన్నవాడికి అన్నం కావాలి. అన్నం కావాలంటే బియ్యం ఉండాలి. ఆ బియ్యం ఉండంగానే సరిపోతుందండి? మళ్ళీ వాటికి నీళ్లు కావాలి, దాన్ని ఉడకబెట్టాలి, వండిన తర్వాత వార్చాలి, ఆ వార్చినటువంటి అన్నాన్ని వాడికి పెట్టాలి. ఆ అన్నంలోకి మళ్ళీ ఏదో ఒక ఉప ఆహారాలు కూడా ఉండాలి కదా. అలాగే పరమాత్మకు కావలసినటువంటి ప్రేమ, సత్యాన్వేషణం అనేటువంటి భక్తి నీలో ఎప్పుడైతే ఉంటుందో అది పొందడానికి నువ్వేం చేయాలి? ఇగో ఒక అన్నం ఉడకడానికి నువ్వేమేం పనులు చేస్తున్నావో అలాగే నీలో భక్తి పండటానికి కూడా చేసే కార్యాలే దైవ యజ్ఞాలు, యాగములు, పూజలు, కార్యక్రమాలు ఇలాంటివి. కనుక ప్రతి వాళ్ళు కూడా ఇవన్నీ ఆచరించడం ద్వారా పొందే ఫలితం ఏమిటి అనంటే పరమాత్మ సాన్నిధ్యాన్ని పొందగలగడం, పరమాత్మ యొక్క సత్య స్వరూపాన్ని తెలుసుకోగలగడం. కనుక ఎప్పుడూ కూడా ఊరికే కూర్చుని అనవసరమైనటువంటి విషయాలు చర్చించేదానికన్నా సత్యమైన పరమాత్మను తెలుసుకోవడం కోసం చేసే ప్రయత్నాలు మిన్నా అంటారు మన పెద్దలందరూ కూడా. కనుక ఏం చెప్తున్నారు? సత్యమునందే అన్ని రకములైన ధర్మాలున్నాయి, సత్యాన్నాస్తి పరం పదం అని. కనుక సత్యాన్ని మించినటువంటి పరమ పదము మరొకటి లేదు, ఇది తెలుసుకో అని చెప్పి మహారాజు యొక్క మనస్సుని మార్చడానికి ప్రయత్నం చేస్తోంది. ప్రతి వాళ్ళు కూడా మనస్సులో మార్పు తీసుకొచ్చేందుకు చేసేటువంటి ప్రతి పని పరమాత్మకు చాలా ఇష్టమైనదే అనే విషయాన్ని గమనించండి. కాబట్టి తప్పు చేయడం మానవ సహజమే, కానీ దాన్ని తెలుసుకుని పశ్చాత్తాపాన్ని వ్యక్తీకరిస్తూ దాన్ని సరిదిద్దుకునేటువంటి యొక్క వ్యక్తిత్వాన్ని పొందడం మానవులుగా మనమందరం కూడా చేయవలసినటువంటి పరమ ధర్మము అనే విషయాన్ని తెలుసుకుని నడుచుకోవాలి. సర్వ జగత్తుకి కూడా సత్యమే మూలమైనది. సత్యం కంటే ఉత్తమమైనటువంటి పదము కానీ ఉత్తమమైనటువంటి గతి కానీ మరొకటి లేదు. సత్యం అంటేనే పరమోత్కృష్టమైన పరమధర్మము అని తెలుసుకో. సత్యవాక్యమని, నిత్య సత్యమని రెండు రకాలుగా ఈ సత్యం చెప్పబడుతుందండి. సత్యవాక్యం అంటే మాటతో మాట్లాడేటప్పుడు నిజాన్ని మాట్లాడడం. నిత్య సత్యం అంటే ఈ ప్రాపంచికమైనటువంటి భౌతికమైనటువంటి ఈ ప్రకృతి మొత్తం అంతా కూడా సత్యము కాదని, దీన్ని సృజించినటువంటి వాడు సత్యుడు, సత్యమైన వాడని తెలుసుకోవాలి. కనుక అలాంటి ప్రయత్నాన్ని అందరూ కూడా చేయడం కోసమే ఈ మానవ జన్మ మనకు వచ్చింది. ఆ పరమాత్మను తెలుసుకోవడం, ఆ మానవ జన్మను మనకిచ్చినటువంటి వాడి యొక్క స్వరూపాన్ని గుర్తించగలగడం మనం మానవులుగా చేయవలసిన పని. ప్రతి వాళ్ళు చేయండి. చిన్నప్పటి నుంచే ఇలాంటి లక్షణాలు పెంపొందింప చేయాలండి. మనం పాఠశాలలో స్థాయిలో పిల్లలకు విలువలు నేర్పడం, విలువలు నేర్పడం అంటే ఇవే, ఎలా జీవించాలో చెప్పడం, మంచి మార్గంలో ప్రయాణం చేయడానికి ఏమేం కావాలో చెప్పడాన్నే మంచి మార్గాల్ని నేర్పడం అవుతుంది. కనుక విద్యార్థి స్థాయిలో పిల్లలందరికీ కూడా మంచి మంచి విలువలను అందించడం ద్వారా వాళ్ళను సన్మార్గగాముల్ని చేస్తాం, సమాజానికి ఉపయోగపడే వాళ్ళుగా మారుస్తామనే విషయాన్ని గమనిస్తూ ఈ దుష్యంతుని యొక్క మనస్సులో మార్పు తీసుకురావడానికి శకుంతల చేసినటువంటి ప్రయత్నం ప్రతి ఇంట్లోనూ ఉన్నటువంటి స్త్రీలందరూ ఆచరించినట్లయితే, ప్రతి ఇంట్లోనూ ఉన్నటువంటి పెద్దవాళ్ళందరూ ఆచరించినట్లయితే సమాజం నిజంగా ఉన్నతమైనటువంటి గతిని పొందుతుంది అనే విషయాన్ని గమనించండి. ఎప్పుడు కూడా స్త్రీలకే మాకు చెప్తారు ఎందుకు, స్త్రీలు చేయండి అని చెప్తారు ఎందుకని విమర్శించే వాళ్ళు కూడా ఉన్నారండి. ఇక్కడ ఒక పనిని ఒకళ్ళు చేస్తే సమాజం దాన్ని అంగీకరిస్తుంది. కాబట్టి ఏ పనిని ఎవరు చేస్తే అంగీకరిస్తుందో ఆ పనిని వాళ్ళు చేయాలి. స్త్రీమూర్తులంటే మాతృమూర్తులని అర్థం. ఇక్కడ తల్లి చెబితే పిల్లవాడు వింటాడు. అలాగే ఒక స్త్రీ తన కుటుంబంలో చెప్పినటువంటి విషయాన్ని విననటువంటి కుటుంబ యజమాని కానీ పిల్లలు కానీ ఉండరు. కనుక స్త్రీమూర్తి యొక్క ప్రాధాన్యాన్ని ఇక్కడ శకుంతలోపాఖ్యానం ద్వారా మనకి నన్నయ్య గారు తెలియజేస్తూ ఈ శకుంతల ద్వారా మంచి మంచి విషయాల్ని ఇలా వ్యక్తపరుస్తున్నాడు. ఇంతవరకు సత్యవాక్యాన్ని మనకు అందిస్తూ సత్యమే నీ విజయానికి కారకమవుతుంది, నిజాన్ని తెలుసుకోవడమే నీవు పరమోత్కృష్టమైనటువంటి పరమాంగతిని పొందడానికి కారకమవుతుందనే విషయం తెలుసుకో. కనుక సత్యమేవ జయతే అనేటువంటి విషయం ఇందుకే వచ్చింది. ఈ విషయాన్ని అందరూ కూడా ఆచరిస్తారని ఆలోచిస్తూ ఆచరణ యోగ్యంగా దీన్ని మలుచుకుంటారని అభినందిస్తూ మీరందరూ కూడా ఈ వాసుదేవార్చనం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా చేసుకోండి, నాకు ప్రోత్సాహాన్ని ఇవ్వండి. మీ అందరికీ కూడా ఇష్టాన్ని తెలియజేస్తూ ఒక లైక్ ఇవ్వండి. మీ స్నేహితులకు, ఆత్మీయులకు, బంధువులందరికీ కూడా షేర్ చేస్తూ ఈ విషయాన్ని ఇంకా పది మంది తెలుసుకోవడానికి ఒక మార్గాన్ని సుగమం చేస్తారని ఆచి ఆశిస్తూ మీ అందరికీ కూడా మరొక్కసారి మనసా వాచ కర్మణ నమస్సులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ దిట్టకవి గోపాలాచార్యులు. స్వస్తి.